ప్రముఖ సీనియర్ నటి బి సరోజాదేవి కన్నుమూశారు. సరోజాదేవి తమిళం, కన్నడ, తెలుగు, హిందీ చిత్రాల్లో నటించారు. ఆమె 7 దశాబ్దాలుగా దాదాపు 200 చిత్రాల్లో కనిపించారు. ఆమె కన్నడలో అభినయ సరస్వతి, తమిళంలో కన్నడైతు పైంగిరి అనే పేర్లతో పిలువబడతారు. అయితే తెలుగు అగ్ర నటులతో నటించారు ఆమె. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్ వంటి నటులతో నటించారు. అయితే సరోజాదేవి కన్నడ సినిమా చరిత్రలో తొలి మహిళా సూపర్ స్టార్గా కూడా ప్రసిద్ధి చెందారు. 17 సంవత్సరాల వయసులో సరోజాదేవి తన కన్నడ సినిమా మహాకవి కాళిదాస్తో పెద్ద విజయాన్ని సాధించింది. తెలుగు సినిమా రంగంలో ఆమె పాండురంగ మహత్యంలో అరంగేట్రం చేసింది. 1970ల చివరి వరకు అనేక విజయవంతమైన చిత్రాల్లో నటించింది. తమిళ సినిమా నాడోడి మన్నన్ ఆమెను తమిళ సినిమాల్లో అగ్ర నటీమణుల్లో ఒకరిగా చేసింది. వివాహం తర్వాత తమిళ చరిత్రలో రెండవ డిమాండ్ ఉన్న నటిగా కొనసాగిందామె. తెలుగు మరియు కన్నడ సినిమాల్లో అగ్ర నటీమణులతో ఒక్కరిగా సాగింది. ఆమె 1960ల మధ్య కాలం వరకు పైఘం సినిమాలతో ప్రారంభించి పలు హిందీ చిత్రాలతో కూడా నటించింది. అయితే దాదాపు 200 చిత్రాల్లో ప్రధాన కథానాయికగా నటించిన ఏకైక భారతీయ నటిగా రికార్డు నెలకొల్పారు. సరోజాదేవి 1969లో పద్మశ్రీని మరియు 1992లో పద్మభూషణ్ను, బెంగళూరు విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ను మరియు తమిళనాడు నుంచి కలైమామణి అవార్డును అందుకున్నారు. ప్రముఖ సీనియర్ నటి బి సరోజాదేవి కన్నుమూశారు. అయితే సరోజాదేవి తమిళం, కన్నడ, హిందీ, తెలుగు ఇలా పలు భాషల్లో చిత్రాల్లో నటించారు ఆమె. ఆమె 7 దశాబ్దాలుగా దాదాపు 200 చిత్రాల్లో కనిపించారు. ఆమెని కన్నడలో అభినయ సరస్వతి అంటారు. అలాగే తమిళంలో కన్నడతు పైంగిలి అనే పేర్లతో కూడా పిలువబడతారు ఆమె. అయితే తెలుగు అగ్రనటులతో కూడా నటించారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్ వంటి గొప్ప నటులతో నటించారు. అయితే సరోజాదేవి కన్నడ సినిమా చరిత్రలో తొలి మహిళా సూపర్ స్టార్గా కూడా ప్రసిద్ధి చెందారు. 17 సంవత్సరాల వయసులో సరోజాదేవి తన కన్నడ సినిమా మహాకవి కాళిదాస్తో పెద్ద విజయాన్ని సాధించింది. తెలుగు సినిమా రంగంలో ఆమె పాండురంగ మహత్యంతో అరంగేట్రం చేసింది. 1970ల చివరి వరకు అనేక విజయవంతమైన చిత్రాల్లో నటించారు. తమిళ సినిమా నాడోడి మన్నన్ ఆమెను తమిళ సినిమాలో అగ్ర నటీమణుల్లో ఒకరిగా చేసింది. అయితే వివాహం తర్వాత తమిళ చరిత్రలో రెండవ డిమాండ్ ఉన్న నటిగా కూడా ఆవిడ కొనసాగారు.